నమస్తే అండి. ఉడకబెట్టిన నిమ్మకాయ చట్నీ రెసిపీ చూపిస్తాను. దానికి కావాల్సింది నిమ్మకాయ ఉడకబెట్టిన కారం పొడి, సాల్ట్, జీలకర్ర మెంతుల పొడి, తర్వాత వెల్లుల్లి. ఈ నిమ్మకాయలను ఉడకబెట్టిన వాటిని ఇలా మనము పీల్ తీసేసి అందులో ఉన్న గింజలను పక్కకు తీసేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా కచ్చపక్క గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా అవుతుంది చూడండి. ఆ తర్వాత మనం తాలింపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చల్లారినాక అందులో ఇప్పుడు మూడు నిమ్మకాయలు తీసుకున్నాం కదా, దానికి ఒక త్రీ టీ స్పూన్స్ కారము చల్లారిన ఈ తాలింపులో మిక్స్ చేసుకోవాలి. తర్వాత టూ టీ స్పూన్స్ సాల్ట్ దీంట్లో మళ్ళీ యాడ్ చేసుకోవాలి, కల్ కలుపుకోవాలి. వన్ టీ టీ స్పూన్ అంటే చిన్న టీ స్పూన్తోని ఇలా జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు మనము ఒలిచి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇది మనం గ్రైండ్ చేసుకున్న నిమ్మకాయ ముక్కల్లో కలిపేసుకోవాలి. అయితే విటమిన్ సి పుష్కలంగా దొరుకుతుంది అన్నట్టు ఇందులో నుండి. మనకు మామూలుగా ముక్కలు ఊరేసి పెట్టుకుంటాం కదా, ఆ దాని రుచి కంటే ఇది చాలా బాగుంటుంది. దీని ఫ్లేవర్ మనం చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కలర్ కూడా చేంజ్ కాదు. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. తర్వాత నా ఛానల్కు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching this.